హాయ్ ఎవ్రీవన్, నా పేరు సురేష్. నేను సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో ఎంబీఏ చేస్తున్నాను. మేము ఈరోజు మీ ముందు రావడానికి గల కారణం N T A C U E T two thousand twenty six notification release చేసింది. అసలు సియూటీ అంటే ఏంటి? సియూటీ అనేది ఎన్టీఏ ద్వారా కండక్ట్ చేయబడే Central University Common Entrance Test. మనం గ్రాడ్యుయేషన్ అంటే డిగ్రీ గ్రాడ్యుయేషన్ తర్వాత బ- దేశంలోని వివిధ సెంట్రల్ యూనివర్సిటీలోకి పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయడానికి ఇది కామన్గా నిర్వహించే ఎగ్జామ్. అయితే C U E T twenty twenty six application date వచ్చేసి డిసెంబర్ పద్నాలుగు నుండి జనవరి పద్నాలుగు వరకు ఉంది. అయితే మిత్రులారా, సియూటీ ఎంట్రన్స్ రాయడం వల్ల భారతదేశంలోని అత్యున్నత ప్రతిష్టాత్మకమైన universities like J N U, D U, B H U, H C U లాంటి యూనివర్సిటీలకు మీరు ప్రవేశం పొంది అక్కడ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయడం వల్ల మీరు భవిష్యత్తులో అత్యున్నత స్థాయికి చేరుతారు మరియు అక్కడ ఉపాధి ఉపాధి పొందడానికి చాలా మంచి అవకాశాలు ఉంటాయి.
నమస్కారం అందరికీ. నా పేరు పృథ్వీరాజ్. నేను సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ స్టూడెంట్ని. ఎంబీఏ బిజినెస్ అనాలిటిక్స్ చేస్తున్నాను. అయితే మిత్రుడు చెప్పినట్టుగా సియూఈటి అంటే మన దేశంలో ఉన్నటువంటి అత్యున్నత యూనివర్సిటీల్లో మనం పీజీ కోర్సెస్, ఆ తర్వాత భవిష్యత్తులో మనం ఎదగడానికి చాలా ఆ, మంచి అవకాశము. సో- సో మన తెలంగాణలో ఉన్నటువంటి డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న విద్యార్థులకు మరియు డిగ్రీ కంప్లీట్ చేసి పీజీ చేయాలనుకునే విద్యార్థులకు ఇది అత్యున్నత అవకాశం. సో అందరికీ మేము దయచేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, అందరూ ఈ సియూఈటికి అప్లై చేసుకొని ఆ, మంచి స్థాయికి వెళ్ళాలని. మరియు సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ ఏదైతే మన తెలంగాణలో ఉందో దీని గురించి కూడా నేను కొంచెం ఆ, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ దేశంలోనే మంచి ర్యాంక్లో ఉంది, ప్రపంచంలో కూడా మంచి ర్యాంక్లో ఉంది. ఈ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో life sciences, management, economics, theatre arts, S N schools ఇలాంటి పెద్ద హ్యుమానిటీస్ హ్యుమానిటీస్ లైక్ ఎట్లా అంటే తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఇలాంటి మంచి కోర్సెస్ ఆఫర్ చేస్తుంది. ఆ, అయితే ముఖ్యంగా మేము చెప్పదలుచుకుంది ఏంటి అంటే హండ్రెడ్ పర్సెంట్లో seventy percent of majority students మన స్టేట్ నుంచి కాకుండా వేరే స్టేట్ నుంచి ఉన్నారు. ఇంకో మిగతా థర్టీ స్టేట్స్ నుంచి, థర్టీ పర్సెంట్ నుంచి మ్యాక్సిమం ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ పర్సెంట్ మాత్రమే మన తెలంగాణ విద్యార్థులు ఇక్కడికి రావడానికి ఆ, ఆ, ముందున్నారు. ఎందుకు? లోపం ఎక్కడ జరుగుతుంది అంటే వీళ్ళకి, మనకి తెలంగాణ వాళ్ళకి అవేర్నెస్ లేదా, ఈ సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ అనేది మనకు తెలియదా అనే విషయం మీద మేము చిన్న సర్వే చేస్తే.
ముందుగా వాళ్ళు సిపిజి సెట్, ఐసెట్ ఇట్లాంటి స్టేట్ నోటిఫికేషన్కి మాత్రమే ప్రాధాన్యత ఇస్తున్నారు. మళ్ళీ వాళ్లకు అవగాహన లేదు, ఈ సియుఈటి అంటే ఏంటిది, అసలు సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ ఉంది మన స్టేట్లో అనే విషయం మీద కూడా వాళ్ళకి అవగాహన లేకపోవడం అనేది ఒక ముఖ్యమైన కారణం. సో ఇది సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ గురించి కొంచెం మీరు సెర్చ్ చేయండి. ఇది చాలా సియుఈటి పీజీ అనేది చాలా పెద్ద అవకాశం మనకి. సో అందరూ దయచేసి అప్లై చేసుకొని ఈ యూనివర్సిటీకి రావాల్సిందిగా కోరుతున్నాం. మళ్ళీ ఇంకొకసారి మీకు సియుఈటి లాస్ట్ డేట్ చెప్తున్నాను. ఇది ప్రారంభమైన తేదీ డిసెంబర్ ఫోర్టీన్, చివరి తేదీ జనవరి ఫోర్టీన్. సో ప్లీజ్ మిత్రులారా, తెలంగాణ విద్యార్థులారా, మేల్కొనండి. మన దేశంలో, మన మన రాష్ట్రంలో కూడా ఇట్లాంటి అత్యున్నత విద్యా సంస్థలు ఉన్నాయి. సో దయచేసి మీరు మేల్కొని మీ మిత్రులకు కూడా షేర్ చేసి యూనివర్సిటీలకు అప్లై చేసుకొని మీరు భవిష్యత్తులో ఉన్నత స్థాయిలో ఉంటారని కోరుకుంటూ thank you.